అందరికీ నమస్కారం. తెలుగు నుడి శ్రవణ ప్రసరణకి స్వాగతం. తెలుగు నుడి శ్రోతలకు ఈ శరద్రాత్రులు ఆహ్లాదంగా సాగాలని కోరుకుంటూ దసరా శుభాకాంక్షలు. దసరా అంటే మనకు గుర్తు వచ్చేది అమ్మవారు. అమ్మవారు అనగానే ఒకానొక రూపం మన కళ్ళ ముందు మెదలవచ్చు మన మన అనుభవాల ప్రకారం. అలాగే అదే అమ్మవారిని మన పోతన జగత్ప్రఖ్యాతిగాంచిన ఆంధ్ర మహాభాగవతంలో దర్శించిన పద్యాలు ఈ భాగంలో చదువుకుందాం. ఈ పద్యాలలో సరస్వతి, దుర్గా, లక్ష్మీదేవిల స్తుతిని, ఆ ముగురమ్మల లక్షణాలన్నీ మన తెలుగు భాషలో పోతన్న గారు ఎలా అందంగా అమర్చారో తెలుసుకోవడానికి ఆంధ్ర మహాభాగవతంలో మొదటి స్కందంలో ఉపోద్ఘాతంలో చూడవచ్చు. మరి ఆలస్యం దేనికి, మధుర భాగవత తెలుగు పద్యాల తోటలో మనం ఇప్పుడు విహరిద్దాం. ఇప్పుడు చదువుకునే పద్యంలో పోతన తాను దర్శించిన సరస్వతీదేవిని ఎలా స్తుతించారో, ఎలా నమస్కరించుకోవాలి అనుకుంటున్నాడో చూద్దాం. క్షోణి తలంబున నుదురు సోకగ మృక్కిను తింతు సైకత శ్రోణికి చెంచరీక చయ సుందర వేణికి రక్షితామర శ్రేణికి తోయజాత భవ చిత్త వశీకరణైక వాణికిన్ వాణికిన్ నక్షదామ శుక వారిజ పుస్తక రమ్యపాణికిన్. పోతన ఎలా నమస్కరించుకుంటాడు అని అంటే, క్షోణితలంబునన్ అంటే ఈ నేలపైన నుదురు సోకగ మ్రొక్కి తన నుదుటిని అంటించి నమస్కరించుకుంటాడు. ఎవరిని అనంటే సైకత శ్రోణికి అంటే ఇసుక తిన్నెల వంటి వక్షస్థలము కలిగిన అమ్మవారికి, చెంచరీక చయ సుందర వేణికి, చెంచరీకము అనంటే తుమ్మెదలు, ఆ తుమ్మెదల చయము, చయము అనంటే గుంపు, సుందర వేణికి, వేణి అనంటే జుత్తు, చాలా అందమైన జుట్టు గల ఆ సరస్వతీదేవికి రక్షితామర శ్రేణికి, రక్షిత అమర శ్రేణికి, అమరులు అనంటే దేవతలు, ఆ దేవతలను రక్షించే అమ్మవారికి తోయ జాతభవ చిత్త వశీకరణైక వాణికిన్. తోయ జాతభవ, తోయము అనంటే నీళ్లు, అందులోంచి పుట్టినది తోయ జాత అనంటే పద్మము, తోయ జాత భవ మళ్ళీ ఆ పద్మము నుంచి పుట్టినవాడు బ్రహ్మదేవుడు. చిత్త వశీకరణైక వాణికిన్ అటువంటి బ్రహ్మదేవుని యొక్క మనస్సును రంజింపజేసే అమ్మవారికి వానికి నక్షదామ శుక వారిజ పుస్తక రమ్యపాణికిన్ అటువంటి అమ్మవారికి తన చేతిలో ఉన్న, ఇక్కడ పాణికిన్ అని అంటే చేతులలో ఉన్న అక్షదామ అంటే అక్షమాల, శుకము అనంటే చిలుక, వారిజ అనంటే తామర పువ్వు, అలాగే పుస్తకము, ఈ నాలుగు కలిగిన ఆ సరస్వతీదేవిని నేను నమస్కరించుకుంటాను అని అంటాడు.
ఆ తరువాత ఇంకో పద్యంలో అదే సరస్వతీదేవిని ఇలా భావిస్తాడు. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచల కాశ ఫణీశ కుంద మందార సుధా పయోధి సితతామర సామర వాహినీ శుభాకారతనుప్పు నిన్ను మదికానగ నెన్నడు కల్గు భారతీ. ఈ పద్యంలో తెల్లటి మూర్తి అయిన సరస్వతీదేవి యొక్క ఉపమానాలు అన్నీ వర్ణిస్తాడు పోతన. అవి శారద నీరదేందు, శారద అంటే శరదృతువు, నీరదము అంటే మేఘము, ఇందు అనంటే చంద్రుడు. ఒక శరద్రాత్రిలో ఉన్న తెల్లటి చంద్రుడు, ఘనసార పటీర మరాళ మల్లికాహార, ఘనసారము అనంటే కర్పూరము, పటీరము అనంటే మంచి గంధము, మరాళము అంటే హంస, ఇవి కూడా తెల్లనివే. మల్లికాహార అంటే మల్లె పువ్వుల యొక్క దండ, తుషార ఫేన రజతాచల, తుషారము అనంటే మంచు, ఫేనము అనంటే నురుగు, రజతాచల అంటే ఒక వెండి కొండ, ఇవన్నీ కూడా తెల్లనివే. ఆ తరువాత కాశ ఫణీశ కుంద మందార సుధాపయోధి, కాశ అనంటే రెల్లుపూలు, ఫణీశ అనంటే ఆదిశేషుడు, కుంద అనంటే అడవి మల్లె, అదొక రకమైన మల్లె పువ్వు. ఆ తరువాత మందార సుధాపయోధి, మందార అనంటే కల్పవృక్షము, సుధాపయోధి అనంటే పాల సముద్రము, సీత తామరస అనంటే తెల్లని తామర పువ్వు, అమరవాహిని శుభాకారత, అమరవాహిని అనంటే ఆకాశగంగ. ఇవన్నీ ఈ తెల్లని వస్తువులన్నీ నీకు ఉపమానాలు. ఎందుకనంటే నీవు కూడా ధవళమైన సుందరమూర్తిగా భాసిల్లుతున్నావు అని సరస్వతీదేవిని భావిస్తాడు పోతన. ఆ తర్వాతి పద్యం చాలామందికి తెలిసే ఉంటుంది. అది అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి వచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల ఉండెడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ధి ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఈ పద్యంలో దుర్గమ్మవారిని స్తుతిస్తూ అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, అమ్మల కన్నా అమ్మ అంటే ఈ లోకంలో ఉన్న తల్లులందరికీ అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ అంటే సరస్వతి గౌరీ లక్ష్మీదేవిల యొక్క మూల శక్తి. చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి ఉచ్చినయమ్మ, ఈ అమ్మ చాలా పెద్దది. సురారులమ్మ అంటే సుర అరి అమ్మ, సురులు అనంటే దేవతలు, వాళ్ళ వైరులు అంటే అరి అనంటే శత్రువులు అంటే రాక్షసులు, వారి అమ్మ దితి. ఆ దితికి శోకాన్నే మిగిల్చిన ఈ అమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబుల ఉండెడి అమ్మ, తనను నమ్మిన వారి మనస్సులో ఎప్పుడూ ఉండే ఈ అమ్మ దుర్గ మా అమ్మ. కృపాబ్ధియిచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్, నాకు ఈ కవిత్వం అనే సంపదని ఇవ్వుగాక అని కోరుకుంటున్నాడు పోతన.
ఆ తర్వాతి పద్యంలో లక్ష్మీదేవిని స్తుతిస్తూ హరికిం పట్టపుదేవి పుణ్యముల ప్రోవర్ధంపు పెన్నిక్క చందురు తోబుట్టువు భారతీ గిరుసుతల్తో నాడు పూబోని తామరలంతుండెడి ముద్దరాలు జగముల్ మన్నించు నిల్లాలు భాసురతన్ లేములు వాపు తల్లి సిరియుచ్చున్ నిత్య కళ్యాణముల్. ఈ పద్యంలో తన క్రీగంటి చూపుతో సమస్త లోకాలకు సిరులను ఇచ్చే లక్ష్మీదేవిని కీర్తిస్తూ ఇలా అంటాడు. హరికి పట్టపు దేవి, హరికి అనంటే విష్ణుమూర్తికి మహారాణి, పుణ్యముల ప్రోవర్ధంపు పెన్నిక్క, పుణ్యముల ప్రోవు అనంటే పుణ్యాల పోగు, ప్రోవు అనంటే పోగు అని, అర్ధంపు పెన్నిక్క, అర్ధము అనంటే సంపదలు, వాటి యొక్క నిజమైన స్థానము ఆ లక్ష్మీదేవి. చందురు తోబుట్టువు, చంద్రుడి యొక్క చెల్లెలు, భారతీ గిరిసుతల్తో నాడు పూబోని, భారతి అనంటే సరస్వతీదేవి, గిరిసుతల్ అనంటే గౌరీదేవి, వారితో ఆడుకునే ఓ పూబోని, తామరలందుండెడి ముద్దరాలు, ఎప్పుడూ తన చుట్టూ తామర పువ్వులతో ఉంటుందంట. జగముల్ మన్నించు నిల్లాలు భాసురతన్ లేములు వాపు తల్లి, ఈ జగాల్ని ఎప్పుడూ రక్షిస్తూ అనుగ్రహిస్తూ ఉండే ఆ లక్ష్మీదేవి భాసురతన్ లేములు వాపు తల్లి, భాసు భాసురతన్ అంటే తన ప్రకాశంతో, లేములు అనంటే లేని వారి లేని వారిని లేనితనాన్ని వాపు తల్లి, వాటిని పార పారద్రోలే ఆ లక్ష్మీదేవి సిరియుచ్చు నిత్య కళ్యాణము, ఎప్పుడు మనకి సిరి సిరులను ఇస్తూ నిత్య కళ్యాణంగా మనల్ని అనుగ్రహిస్తూ ఉండే ఆ తల్లిని నేను స్తుతిస్తాను అని పోతన ఈ భాగవతంలో చాలా అందమైన తెలుగు పద్యాలలో మనకి చూపిస్తాడు. ఇటువంటి ఈ పద్యాలలో ఎన్నో సూక్ష్మాలు కూడా ఉంటాయి. వాటిని కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించి ఇంకా ఈ భాగవతాన్ని పూర్తిగా చదివే ప్రయత్నం కూడా మనం చేసి ఇంకో భాగంలో మరో అంశంతో కలుద్దాం. సెలవు.